మౌనం. కాత్యాయని, నువ్వు మాట్లాడుతున్నావేంటి? ఈరోజు మౌనవ్రతం కదా.
ఈ మౌన వ్రతమే మనల్ని ఇంత పరీక్షకి గురి చేసింది.
పరీక్ష?
అవునండి, మన ఇంటికి వచ్చిన అతిథి వేరెవరో కాదు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆద్యంత రహితుడు, సాక్షాత్తు ఆ మంజునాథ స్వామి.
ఏంటి నువ్వు అనేది?
అవునండి, మీరు ఆ స్వామిని తీసుకురావడానికి ముందే శివలింగం నుండి కాంతులు చిమ్మి సాక్షాత్తు శివవాణి నాకు వినిపించింది. సాధ్వి, నేను మంజునాథ స్వామిని. నేను ఒక వృద్ధుడి రూపంలో నీ ఇంటికి భోజనానికి వస్తున్నాను. ఈ విషయం ఎవరికీ చెప్పకు, నీ భర్తకి కూడా తెలియనివ్వకు అన్నారు స్వామి. ఆ స్వామి భోజనానికి కూర్చునుండగా అయ్యో, మీరు కోపంలో ఏమేమో అంటుంటే మీకు నిజం చెప్పాలని నేను ప్రయత్నించాను. అప్పుడు స్వామి వారు వద్దు వద్దు అంటూ సైగ చేశారు.
అయ్యో అయ్యో అయ్యో, కాత్యాయని, కాత్యాయని, నేను ఎంత పాపం చేశాను. నా స్వామి ఆకలంటూ మన ఇంటికొస్తే తినే అన్నం లాగేసి మెడ పట్టుకుని బయటికి గెంటేశాను. అది అది ఈ పాపిష్టి చేతులతో, ఈ పాపిష్టి చేతులతో.
మంజు, నాయనా,
తాతయ్య, వెళ్ళి స్నానం చేసిరండి స్వామి అంటే, రే తల మీద గంగనే పెట్టుకున్నవాడు స్నానం చేయకపోతే ఏ అన్నా కూడా ఆ స్వామి నా గంగాధరుడని నాకు తెలియలేదు.
అయ్యో
అమ్మా అమ్మా, ఆయన ఒంట్లోంచి వస్తున్న చెడు వాసనలకి తట్టుకోలేక నేను మొహం చిట్లిస్తే, రే నీ కంటికి నేను శ్మశాన వాసిలా కనిపిస్తున్నానా అన్నా కూడా ఆ స్వామి శ్మశాన రుద్రుడని నాకు తెలియలేదు. నానా నానా, నేను మూడో కంటితో చూస్తానని ఆ ముక్కంటి అంత స్పష్టంగా చెప్పినా కూడా ఆ స్వామి నా మంజునాథుడని నాకు తెలియలేదు. తెలుసుకోలేకపోయాను.
నాయనా, మంజు, మంజు,
అయ్యో అయ్యో, తాతయ్య తాతయ్య, నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. నేను వెళ్తాను, నా స్వామిని తీసుకొస్తాను. మహేశ్వర, పరమేశ్వర, మంజునాథ, మంజునాథ!
మంజు.
అయ్యా అయ్యా, ఇటు ఒక ముసలాయన వెళ్ళడం మీరు చూసారా?
చూడలేదు.
ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్యపాదం, ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్యపాదం. ప్రణవమూలనాదం ప్రథమలోకపాదం, ప్రణతులే చేయలేని కరమేలా ఈ కరమేలా ఈ పాదం పుణ్యపాదం, ధరనేలే ధర్మపాదం.
అవును మంజు, నీ మీద అంత ప్రేమ ఉన్నందుకే ఆ స్వామి మన ఇంట అడుగు పెట్టాడు నాయనా.
ఆ దయామూర్తి మంజునాథుని దర్శన భాగ్యం నీకు కలిగింది. మేము ఆ అదృష్టానికి కూడా నోచుకోలేదే.
అంత మాట అనకండి, మన అదృష్టానికి ఏం తక్కువ? సాక్షాత్తు ఆ మంజునాథుని దర్శనం చేసుకున్న బిడ్డను కన్నవాళ్ళమండి మనం.
మార్కండేయ రక్షపాదం మహాపాదం, మార్కండేయ రక్షపాదం మహాపాదం, భక్త కన్నప్ప కన్న పరమపాదం భాగ్యపాదం, భక్త కన్నప్ప కన్న పరమపాదం భాగ్యపాదం. ఆత్మలింగ స్వయం పూర్ణ, ఆత్మలింగ స్వయం పూర్ణుడే సాక్షాత్కరించిన చేయూత నీడిన అయ్యో అందని అనాథనైతి మంజునాథ.
ఈ పాదం పుణ్యపాదం, ధరనేలే ధర్మపాదం, ప్రణయమూల పాదం, ప్రణయనాట్య పాదం, ప్రణతులే చేయలేని శిరమేలా ఈ బ్రతుకేలా. ఈ పాదం పుణ్యపాదం, ధరనేలే ధర్మపాదం. భక్త శిరియాళు నేలిన ప్రేమ పాదం, భక్త శిరియాళు నేలిన ప్రేమ పాదం, బ్రహ్మ విష్ణులే భజించే ఆది పాదమనాది పాదం, బ్రహ్మ విష్ణులే భజించే ఆది పాదమనాది పాదం. అన్నదాత విశ్వనాథ, అన్నదాత విశ్వనాథుడే లీలా వినోదిగ నన్నేలగా దిగిరాగా అయ్యో చీపొమ్మంటినే పాపినైతినే. ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం ధన్యపాదం, సకల ప్రాణపాదం, సర్వమోక్షపాదం, తెలుసుకోలేని నా ఈ తెలివేల ఈ తనువేల. ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్య పాదం.